ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా నవచంపకపుష్పాభ నాసాదండి విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. నవచంపకపుష్పాభ నాసాదండ విరాజిత, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని నవచంపకపుష్పాభ నాసాదండ విరాజితాయై నమః అని ధ్యానించాలి. ఈ నామము అమ్మవారి ముక్కు దూలాన్ని గురించి చెబుతున్నది. నవ అనగా క్రొత్తగా వికసిస్తున్న, చంపక అనగా సంపెంగ, పుష్పాభ అనగా పువ్వును పోలిన, నాసాదండ అనగా ముక్కు దూలముతో విరాజి విరాజిత అనగా ప్రకాశిస్తున్న లేదా ప్రభవించున్నది అని అర్థము. ఎక్కువ పసుపు తక్కువ ఎరుపుతో కల కలగలిసిన ఒక్క రకమైన సంపంగి పువ్వు సింహాచలం సింహాచలంలో లభ్యమయ్యేది. దీని మొగ్గ సూటిగా పొడవైన రేకుతో ముడుచుకొని ఉంటుంది. విచ్చుకునే స్థితిలో అది అచ్చంగా రెండు రంధ్రాలను కలిగిన ముక్కు వలె కనిపిస్తుంది. అటువంటి సంపెంగ పువ్వు వలె అమ్మవారి నాసిక సొంపుగా ఉన్నది. ఇటువంటి సూటి ముక్కు నిజాయితీని తెలియజేస్తుంది. సంపంగి వాసనలు అమ్మవారి శ్వాసలో ఉంటాయి. అన్ని రకాల పువ్వుల మీద తుమ్మెద వాలి మకరందాన్ని గ్రోలుతుంది. కానీ సంపంగి పువ్వు మీద తుమ్మెద వాలదు. దీనికి సంపంగి నామోషి పడితే బ్రహ్మ వరం కోరుకోమంటే దీనికి పరిష్కారం చెప్పమని సంపంగి అడిగితే బ్రహ్మదేవుడు మీరు మా పై జన్మలో ఆడవారి ముక్కులై పుట్టమని వరమిచ్చాడట. కనుక తుమ్మెదలు పువ్వు మీద వాలకుండా ఆ ముక్కు దగ్గరే అన్ని వాసనలు లభిస్తున్నాయి. శంకరులు అమ్మవారి నాసాదండమును ఒక వంశ దండముతో అనగా చెరకుగడతో పోల్చారు. మోక్షమును కోరు వారిని ముముక్షువులు అంటారు. బ్రతికి ఉండి మోక్షస్థితిలో ఉండేవారిని జీవన్ముక్తులు అంటారు. ఈ స్థితిని పొందటానికి యోగం ఉపకరిస్తుంది. ప్రాణాయామం ద్వారా ఉశ్వాస నిశ్వాసల నియంత్రణ ఆధారపడినట్లు ముక్తికి నాసిక పరోక్షంగా సహకరిస్తున్నది. తుమ్మెదకు ఆరు పాదములుంటాయి. దానిని షట్పదము అంటారు. పంచ ఇంద్రియములు, మనస్సు ఈ ఆరింటిని తుమ్మెదతో పోలుస్తారు. ఎవరి మీద ఈ ఆరింటి ప్రభావం పనిచేయదో వారిని ముక్తులు అంటారు. యోగ సాధన చేయువారు ఈ నామం ద్వారా ముక్తులు అవ్వచ్చు. తుమ్మెద యొక్క స్పర్శ అంటని సంపంగితో పోల్చటం విశేషము. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. దీని అర్థము, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమః అని ధ్యానించాలి. ఈ నామము అమ్మవారి నాసికకు అమ్మవారి ఈ నామము అమ్మవారి నాసికకు అలంకరింపబడిన ముక్కెర గురించి వివరించే నామము. తార అనగా ఆకాశమునందు ప్రకాశించుచున్న చుక్కల యొక్క అనగా కాంతిని, తిరస్కారి అనగా తిరస్కరించుచున్న, నాసాభరణ అనగా ముక్కుకి ఉండే బులాకి లేదా ముక్కెర, బాసుర అనగా ప్రకాశించినది అని అర్థము. ఆకాశములో ప్రస్ఫుటంగా ప్రకాశించేవి కుజ శుక్ర గ్రహాలు. కుజుడు ఎర్రని కాంతితోనూ శుక్రుడు తెల్లని కాంతితోనూ ఉంటాయి. అమ్మవారి ముక్కెరలో ఎర్రని కాంతులతో మెరిసే పగడము, దాని కింద తెల్లని కాంతులతో విరజిమ్మే వజ్రము ఉంటాయి.
ఈ రెండు రంగులు రెండు గ్రహాలు స్త్రీ పురుష స్వభావాలను సూచిస్తాయి. ఈ రెండు గ్రహాల సంకేతాలు వరుసగా అభయముద్ర, వర వరదముద్రలను సూచిస్తాయి. నాసాభరణము ముక్కుపై కుడివైపు కుజ సంబంధమైన మాణిక్యాన్ని, ఎడమవైపు శుక్ర సంబంధమైన వజ్రాన్ని ధరించి కుజశుక్రకాంతులని జయిస్తున్నట్లుగా ఉంటుంది. ఈ శ్లోకములో అమ్మవారి నామములు రెండు. ఇవి అమ్మవారి నాసికను నాసికను అలంకరించిన నాసాభరణమును తెలియజేస్తాయి. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరి అమ్మవారి యొక్క నామముల గురించి తెలుసుకుందాం.